Hi friends, welcome back to our channel. నేను మీ chirala telugu ammayiని. ఇవాళ వచ్చేసి న్యాచురల్గా పసుపు పండిస్తారు కదా, మన ఇంట్లోనే ఎలా పండించుకోవచ్చు ఏంటనేది నేనైతే చూపించబోతున్నాను. చూస్తున్నా కదా, ఇది వచ్చేసి ఇంకా మనకి మార్చిలో తవ్వుతారనమాట. ఇది మనం ఇంట్లోనే వేసుకున్న పసుపు. ఇది వచ్చేసి మన ఇంట్లో మొక్కలలో వేసుకున్న పసుపు. ఇది వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మేమైతే నీళ్లు పెట్టేసి ఒక డే అలా వదిలేయాలి. తర్వాత మనం ఇలా తవ్వుకోవాలన్నమాట. అంటే తీయాలి పసుపు అంతా కూడా. చూస్తున్నారు కదా, మనకి ఎంత బాగా వచ్చిందో పసుపు అంతా కూడా చాలా బాగా వచ్చింది. అంటే ఇలా మనం కింది నుంచి లేపటం వల్ల మనకి ఇదంతా కూడా మనకి లోపల ఉన్నదంతా కూడా పసుపు నీట్గా చక్కగా వచ్చేస్తుంది మనకైతే. మనం ఇంట్లోనే వేసుకున్నాం ఫ్రెండ్స్ ఇదంతా కూడా పసుపు చాలా బాగా అయితే వచ్చింది మనకి. చూస్తున్నారు కదా, కొమ్ములు కూడా మనకి ఎంత బాగా ఊరాయి మనకి. చూస్తున్నారు కదా, మనకి ఎంతెంత లావుగా అసలు చాలా బాగా అయితే ఊరింది మనకి. కొమ్ము కూడా అసలు పురుగు అనేది ఏమీ లేకుండా చాలా చక్కగా చాలా బాగా వచ్చింది. చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఎంతెంత పెద్దగా ఉంది అసలు. చూసారు కదా, ఇది ఒక్క చోట అనమాట. ఇదంతా కూడా వచ్చింది పసుపు. ఇది ఇంకొక చోట వచ్చింది. ఇదంతా కూడా మనం కొమ్ములంతా కూడా విరిచేసిన తర్వాత ఇలా వాష్ ఒక 2 సార్లు అంతా కూడా వాటర్లో వేసి వాష్ చేసుకున్న తర్వాత ఇలా కొమ్ములు అనేది ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇవంతా కూడా ఉడకబెట్టుకున్న తర్వాత, అంటే ఎక్కువ ఉడకబెట్టకూడదు, కొంచెం జస్ట్ ఒక పొంగు రానివ్వాలి. వచ్చిన తర్వాత దీన్ని బాగా ఎండబెట్టుకొని కొంచెం మళ్ళీ మనం ఈ పచ్చిగా ఉన్నప్పుడే మనం లైట్గా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత ఇంకా బాగా ఎండలో ఎండబెట్టుకొని బాగా మనం మిల్లాడించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది ఇంకా మనకి గట్టిగా అయితే అయిపోయింది. ఇది ఉడకబెట్టుకున్నాం కదా, ఇది వచ్చేసి మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్కి పసుపు కావాలి కదా, మళ్ళీ మనం పండించుకోవడానికి. ఇది కొంచెం పచ్చి పసుపు అనేది మనం ఒక 2 కేజీలు 3 కేజీలు అలా పెట్టుకున్నామంటే మనకి సంవత్సరం పొడుగుతా మనకి గుమ్మాలకి అన్నిటి మన కూరలలోకి అన్నిటి కూడా చాలా చక్కగా అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మెత్తగా దంచుకోవాలన్నమాట. దంచిన దాన్ని మనం గ్రైండ్ చేయించుకోవాలి. ఫస్ట్ టైం మీరు ఎవరైనా మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో ఎలా ఉంది ఏంటని నాకైతే కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, పసుపు కూడా ఎంత పచ్చగా అసలు న్యాచురల్గా ఎంత బాగుందో. మనం ఇంట్లో చేసుకున్న పసుపు కెమికల్స్ ఏమి లేకోకుండా ఇలా తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు కూడా ఒకవేళ దొరికితే మీరు కూడా ఇలా న్యాచురల్గా పసుపు చేసుకోండి. నేను ఆడించిన తర్వాత డబ్బాలు అయితే పోసుకున్నాను. వేసుకున్న తర్వాత ఈ పసుపు అనమాట. చూసినా కదా, చాలా చక్కగా అసలు ఎంత పచ్చగా ఉందో మనకి. ఇలా ఉంటుందన్నమాట పసుపు అనేది. మా అమ్మ అయితే దీంతో ఇంకా 2 చేసేది, కానీ ఇప్పుడు పసుపు అయితే సరిగ్గా పండట్లేదు అని చెప్పేసి ఇంక సరే అని ఇంక ఇదే చేసింది అనమాట. అంటే కొంచెము పచ్చి పసుపు తీసి పెట్టింది అదే. ఇంకా ఇది ఇంకా వేరే వాళ్ళకి కొంచెం అంటే అక్క వాళ్ళకి అట్లా కొంచెం పంపించింది. ఇంకా ఇదనమాట ఆ కొమ్ములతో మిగిలింది. నాకు కొంచెం నేను కొంచెం తీసుకెళ్ళాను, అమ్మ వాళ్ళకు ఇది కొంచెం. Thank you for watching. Bye bye.